పలమనేరు పట్టణంలోని ఏవిఎస్ ఫంక్షన్ హాల్లో గాండ్ల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగిన గాండ్ల కులస్తుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పలమనేర్ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా గాండ్ల కులస్తుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు.
పలమనేరు పట్టణంలోని ఏవిఎస్ ఫంక్షన్ హాల్.
ఈ కార్యక్రమంలో ఆ సంఘ నాయకులు రాజేంద్రన్, అమరేంద్రబాబు, కోదండరామయ్య, మురళీకృష్ణ, జగన్మోహన్, ఆర్బీసీ కుట్టి, టీకే షణ్ముగం, గురు, వెంకటాచలం, గణేష్, మూర్తి, కేశవ, పళని తదితరులు ఉన్నారు.
జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. అందరూ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పెద్దలు, ముఖ్యమైన వాళ్ళు కొంతమంది సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతాను. ఎవరిని పిలుస్తారు? టీకే షణ్ముఖం గారు, టీకే షణ్ముఖం గారు, ఏఆర్ కుమార్ గారు, ఏవి కుమార్ గారు అందరూ కూడా సభా వేదికపైకి కొంతమంది రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి సమావేశంలో సమయం తక్కువ ఉండడం వల్ల శాసనసభ్యులు మరి యొక్క కార్యక్రమానికి
ఆకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి భృత్తానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయే శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకురా.
అమరేంద్ర బాబు గారు.
పైన ఉన్నారా అన్నా? ప్లీజ్ దయచేసి దగ్గరికి రండి. ఇంకా జగదీష్, చాలా సంతోషం. కూర్చోండి. ఇదే అమరేంద్ర బాబు వచ్చినారు. స్వామి గారు చెప్పిన దీనికి ముందు ఇదంతా పేరు చెప్పిన. కూర్చోండి.
సభకు వందనాలు. మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన మా గాండ్ల కులస్తులకు, ఇతర కులస్తులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మా గాండ్ల సేవ సంక్షేమ సేవా సంఘానికి ఇచ్చేసి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు అమర్నాథ్ రెడ్డి గారు రావడం, మరి మా గాండ్ల కులస్తులకు కొన్ని కార్యక్రమాలు చేసినవి అన్నీ కూడా మన మా యొక్క శ్రీధర్ టీచర్ గారు అవన్నీ కూడా వినిపించినారు. ఇంకా ఈ రాబోయే కాలంలో మా కోరికలు కొన్ని ఉన్నాయి. ఆ కోరికలు కూడా మీరు తీర్చాలని కోరి ప్రార్థిస్తూ, మీరు మీ యొక్క సదావకాశం కల్పించిన అమర్నాథ్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మాకు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్నగాండ్ల వీధిలో సమావేశాన్ని నిర్వహించి మేము శ్మశాన వాటికకు అభివృద్ధికి నిధులు కావాలని అడిగిన వెంటనే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కాంపౌండ్ వాల్ నిర్మించడానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో మా కులస్తులుగా ఉన్నటువంటి రామయ్య గారిని కౌన్సిలర్గా, అదేవిధంగా జేఎస్ విజయబాబు గారు కౌన్సిలర్గా పోటీ చేయడానికి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు నాడు మరి శ్మశాన వాటికలో మనకు మిగిలినటువంటి కాంపౌండ్ వాల్ను నిర్మించడానికి పది లక్షల రూపాయలు, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ కాకుండా సీసీ రోడ్డు నిర్మించడానికి, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో గేటు ఆర్చ్ నిర్మించడానికి మొత్తంగా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా మీద మీరు చూపించినటువంటి కరుణకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనకు మా కులస్తుడైనటువంటి ఆర్బీసీ కుట్టి గారిని టౌన్ టీడీపీ ప్రెసిడెంట్గా నియమించినందులకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికలలో మా మా కులస్తుడైనటువంటి ఏవి కుమార్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి మీరు చూపినటువంటి చొరవ అభినందనీయం. మీకు సదా కృతజ్ఞులుగా ఉంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా ప్రతి సందర్భంలో కూడా మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇదే రకమైనటువంటి చూపును, కరుణను మా పైన ఉంచి మా యొక్క అభివృద్ధికి, మా కులంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తులు కావచ్చు, పేదగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. వాటిని మా వైపు పంపడానికి మీరు కృషి చేస్తారని మేము సభావేదిక పరంగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము. చిన్న కోరికలు మిమ్మల్ని మరీ ఒకసారి కోరుతున్నాము. మరి శ్మశాన వాటికలో దాదాపు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంతోపాటు ఇప్పుడు బోరు కావాల్సినటువంటిది ఉంది, దానికి ఒక షెడ్ నిర్మించాలి. అదేవిధంగా ట్యాంకు ఏర్పాటు చేయాలి, దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు అవసరమవుతుంది దానికోసం. అదేవిధంగా మునీశ్వర దేవాలయంలో గోరితోట దగ్గర ఉన్నటువంటి దానికి ఒక భవన నిర్మాణం కార్యక్రమం ఒకటి ఉంది. సీనప్ప తోపు కర్మక్రియ నిర్వహించడం కొరకు కొంత సదుపాయాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కమ్యూనిటీ బిల్డింగ్ కోసం కొంత మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి చిన్న చిన్న కోరికలే మావి, దయచేసి తీరుస్తారని, అదేవిధంగా మాపై మా మా వైపు మీ యొక్క చల్లని చూపులు ఉంటాయని, మా అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటారని మా యొక్క కులస్తుల తరఫున తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి మీరు పిలిచిన వెంటనే వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రస్తుతము ఒకసారి మీరు మాట్లాడాల్సింది.
బయలుదేరుతాను ఐదు నిమిషాలు.
అత్యధిక కులస్తుల్లో కూడా గాండ్ల కులస్తులు ఎక్కువ మంది ఉన్నారు. గాండ్ల కులస్తులు దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీ పైనే తెలుగుదేశం పైనే మగ్గు చూపుతున్న కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా అమరన్న గారంటే గాండ్ల కులస్తులకి ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే గాండ్ల కులస్తులను గుర్తించి వారిని ఎక్కడో ఒక విధంగా మంచి స్థాయిలో పెట్టాలనేసి, అదేవిధంగా ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు ఆ కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ, వాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందుండి మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పలమనేరులో ఎమ్మెల్యేగా ఉండడం, అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగినా కూడా లేదని కూడా వెంటనే కార్యక్రమాలు మాకు చేయడం, అదేవిధంగా మున్ముందు కూడా తెలుగుదేశం పార్టీకి గాండ్ల కులస్తులు అందరూ అండగా ఉంటారు. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా మేమందరం అండగా ఉంటామనేసి మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా త్వరలో మంత్రి పదవిని అన్నగారు వస్తుందనేసి మనస్ఫూర్తిగా ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మంత్రి పదవి రావడం తథ్యం, దాంట్లో ఎక్కడ కానీ అనుమానమే లేదనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఆల్రెడీ పెద్దవాళ్ళు చెప్పారన్న చిన్న చిన్న సమస్యలు తప్పకుండా దాన్ని మీరు నెరవేర్చాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మా వాళ్ళు అందరూ లేట్గా రావడం, ఇంకా ప్రోగ్రామ్ ఉంది లేట్గా.
డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఈ కాలము మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు, పెద్ద పని కాదు. అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది, భద్రత ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. దానికోసం మీరు అడిగారని నేను అనుకుంటా ఉన్నా. ఆ భద్రతను కాపాడడానికి అయితే నేను ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేస్తాను. మీరు ఆ బోరా, మోటరా, షెడ్డా, అక్కడి నుంచి ఎంత వస్తుంది, మనం ఇక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన, ఇప్పుడు పలమనేరులోనే నేను కూడా కాపురం ఉంటా ఉన్నాను కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనోడినే పెట్టినాం పుట్టిని, కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగచ్చు. కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని. ఎందుకంటే ఎక్కువసేపు అయితే మీకు చెప్పి నేను కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తాను. మీరు ఏ టైం చెప్పినారో ఆ టైంని కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చినా, కాకపోతే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసినారు కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేటుగా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది. అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఎందుకంటే కైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్లు ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను అక్కడికి పోతా ఉన్నా. నాకు సమయం కానీ వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని క్యాలెండర్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం. మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు. మా ఇల్లు మీ ఇల్లు అని అనుకోండి, మీకు ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు. ఏ నిమిషంలో అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా, మీ మనిషిగా, అంటే శాసనసభ్యుడిగానే చెప్పట్లే, నేను అమర్నాథ్ రెడ్డిగానే మీకు మాట్లాడుతా ఉన్నా. ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా నా శక్తి మేరకు నేను చేయడానికి మీకు ముందుండి పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గాండ్ల కుల పెద్దలకు, సోదర సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.